మన సమాజంలో వైశ్య సముదాయం ఉంది. వైశ్య సముదాయం వ్యాపారం చేస్తుంది. వ్యాపారము చేసి వాళ్ళు కేవలము తమ ఆర్థిక అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడరు, యావత్ సమాజపు వెల్త్ క్రియేషన్ కోసం పనిచేస్తారు. అందుకనే మీరు చూడండి, చాలా చిన్న ప్రాక్టీస్ వైశ్యుల దగ్గరికి ఇప్పుడైతే సూపర్ మార్కెట్లు, మాల్స్, డిమార్ట్స్ వచ్చినాయి, అవి దూరం అయిపోయినాయి. కానీ మన కిరాణా షాప్ ఏదైతే ఉందో, మీరు కిరాణా షాపులో చటాకు పప్పు లేకపోతే అర్ధ కిలో బియ్యము తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు మొత్తం వాడు జాగ్రత్తగా జోకిన తరువాత వాడు ఒక గుప్పెడితో తీసి మీకు ఇస్తాడు. అదేంటండి, దాన్ని ఏమంటారు? కొసరు అంటారు. కొసరు అనేది అంటే వ్యాపారంతో డబ్బుల లెక్కలతోటి సంబంధం ఉన్నటువంటి వర్గము ఒక గుప్పెడితోటి స్వీటో ఏదో తీసి మీకు ఫ్రీగా, దానికి డబ్బు లేదు లెక్క లేదు. కాబట్టి డబ్బు కోసము పని చేయాలి, అట్ the same time వాల్యూని కూడా క్రియేట్ చేయాలి, సమాజంలో విలువల్ని కూడా నిర్మాణం చేయాలి. అందుకనే ఈ కొసరు అన్న పదం ఏదైతే ఉందో, ఈ కొసరు అన్న పదాన్ని ఇంకొక దానికి వాడతారు. దేనికోసం వాడతారు? తల్లి తన పిల్లవాడికి బాగా ప్రేమతోటి ఒక్కొక్క ముద్ద తినిపించేటప్పుడు కొసరు కొసరి తినిపించడం అంటాము. అంటే వైశ్య సముదాయము వ్యాపారము మాత్రమే పరమావధిగా భావించే సముదాయం నుంచి పుట్టుకొచ్చినటువంటి కొసరు అనే పదము సర్వసాధారణ సమాజంలో తల్లి ప్రేమకు ఇది అత్త ముద్ద, ఇది మామ ముద్ద, ఇది బాబాయి ముద్ద, ఇది పిన్ని ముద్ద అని చెప్పి తినిపించడాన్ని కొసరి కొసరి తినిపించడం అంటారు. కాబట్టి కమర్షియల్ ఆస్పెక్ట్ ఉండాలి, అట్ the same time విలువలు కూడా ఉండాలి.